Hello everyone, welcome back to Lekhana boutique channel. నేనైతే ఇక్కడ తెలిసిన అక్క వాళ్ళది గృహప్రవేశం ఉందండి, అక్కడికి వెళ్తున్నాను. ఈ విధంగా అయితే రెడీ అయిపోయాను. ఇది పళ్ళు బాగుంది కదా, బట్ పళ్ళుని చూసే తీసుకున్నాను నేను, ఎందుకో నచ్చింది నాకు. బ్లౌజ్ కూడా ఇలాగే వస్తే బాగుండు అనిపించింది, బట్ బ్లౌజ్ అలా రాలే, జస్ట్ క్రీమ్ కలర్ ఏదైతే ఉందో అదే వచ్చింది. అందుకని అది తీసుకోలే, అంటే స్టిచ్చింగ్ చేయించుకోలే, చేసుకోలే, ఇది చేసుకున్నాను. కాలర్ నెక్ ఇలా ఉంటుంది అన్నట్టు, బ్యాక్ ఈ విధంగా బాగుంది కదా. ఇదేమో టిష్యూ ఫ్యాబ్రిక్ అంటారు చూడండి, దాంట్లోనే కొంచెం సాఫ్ట్ అన్నట్టు ఇట్లా అంటే గ్యాప్ బార్డర్ వచ్చింది. చలో అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. పదండి పోదాం. ఎప్పుడైనా సరే నేనే తొందర రెడీ అవుతాను, మా వారు లేట్గానే డోర్ వేస్తున్నారు, అంతే కదా నాన్న?
ఎక్కడైనా తాళాలు ఎవరు వేస్తారు? నేను వేస్తేనే వేస్తాను.
తాళాలు మీరే వేస్తారు, ఎందుకంటే పోతే బాధ్యత మీదే కాబట్టి, అందుకని. రా త్వరగా రా నాని. చొప్పుడు చప్పుడా నాకు తెలిసిపోయింది.
చప్పుడు చప్పటి చప్పటి చప్పుడు చప్పటి.
అదే కదా. అక్క వాళ్ళ ఇల్లు మా ఇంటి దగ్గరలోనే కాబట్టి మేము ఇలా బైక్ పైన వెళ్ళిపోయామన్నట్టు. అండ్ దగ్గరలో ఉన్నప్పుడు కూడా ఎందుకులే కార్లో వెళ్ళడం అన్నట్టు ఈ విధంగా మరీ దగ్గరనే అన్నట్టు. అండ్ PVR function hall దగ్గర అందుకని చెప్పేసి మేమైతే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. అండ్ కొంచెం ఇటు అటు టైం కొంచెం సెట్ కావడం చాలా కష్టం అండి బాబు. ఎందుకు అంటే ఇంకా హాలిడేస్ ఉన్నప్పుడు కానీ ఇలా ఫంక్షన్లు ఉన్నప్పుడు ఏదో రకంగా లేట్ అవుతూనే ఉంటుంది. ఇక్కడ కనిపించేదే తను అక్క, అక్క వాళ్ళ పాప అన్నట్టు. అండ్ అక్క వాళ్ళ ఇల్లు అయితే నిజంగా చెప్తున్నాను వేరే లెవెల్ ఉండే అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్కరికి అండి, ప్రతి ఒక్కరికి ఉంటుంది సంతింటి కళ అనేది.
అలాగే.
అది నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కటి ఫస్ట్గా కోరుకునేది ఇల్లు కావాలి అని చెప్పేసి అనిపిస్తుంది. అలాగేనండి మనం కోరుకునే విధంగా అండ్ మనకు నచ్చే విధంగా ఇల్లుని డిజైన్ చేసుకోవాలంటే చాలా కష్టం అన్నట్టు. అండ్ కొంతవరకు చాలామందికి కొంచెం బడ్జెట్ ప్రాబ్లం ఉండొచ్చు, అలా అని చెప్పేసి ప్లేస్ సెట్ కాకపోవచ్చు, అలా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నట్టు. అండ్ అక్క వాళ్ళకైతే మంచిగా ప్లేస్ కూడా బాగుండే, ఇల్లు చుట్టూ కూడా మంచి ప్లేస్ అన్నట్టు. అందుకని చెప్పేసి అంత మంచిగా ఇల్లు అయితే కరెక్ట్ సెట్ అయింది వాళ్ళు అనుకున్న విధంగా. ఇంకా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు యూఎస్ఏ కాబట్టి వాళ్ళ ఆలోచన విధానం కూడా వేరే ఉంటుంది కదా. అండ్ వాళ్ళకు అన్నీ తెలిసి ఉంటుంది కాబట్టి పిల్లలకు కొంచెం వేరే ఉంటుంది. ఇంకా ఎదిగిన పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళ ప్లానింగ్ ఇప్పుడు జనరేషన్ పిల్లలకు వాళ్ళ ప్లానింగ్ అనేది వేరే ఉంటుంది. అండ్ వాళ్ళ ఆలోచన విధానం అండ్ ఇప్పుడు మోడల్ ఎలా ఉన్నాయి అవన్నీ గమనించుకుంటూ ఉంటారు అన్నట్టు. అందుకని చెప్పేసి ఇల్లుని మొత్తం చూసినాక పిల్లల ఆలోచన విధానం ఎలా ఉంటుందో నాకైతే అర్థమైపోయిందండి. అంత బాగుండింది ప్రతి ఒక్కటి. ఇప్పుడు మీరు ఎంట్రీ నుంచి చూసుకున్నారు కదా ఎంత బాగుండిందో. అండ్ ప్రతి ఒక్కటి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పెట్టుకున్నారు వాళ్ళు. అండ్ ఇంతకుముందు కూడా అంటే అక్క మా మధ్య మధ్యలో కలుస్తున్నప్పుడు మాట్లాడుతుంటే చెప్పేది అన్నట్టు, పిల్లలకు నచ్చిన విధంగా సెట్ చేయలేక మేమైతే నిజంగా రా అసలు ఎక్కడ వాళ్ళు చెప్పే విధానానికి అండ్ ఇక్కడ మనకు మెటీరియల్ చాలా కష్టం అవుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది అన్నట్టు. అండ్ ఇది వచ్చేసి పూజ రూము.
పూజ రూమ్ కూడా చూడండి ఎంత యూనిక్గా, ఎంత సింపుల్గా అండ్ ఎంత బాగుందో. అండ్ ఈ విధంగా అయితే పూజ రూమ్ కూడా చాలా బాగుండే. అండ్ కొంచెం ప్లేస్ ఎక్కువగా ఉంది కాబట్టి కంఫర్ట్గా కూర్చోవచ్చు ఇద్దరు. అండ్ ప్రశాంతంగా పూజ కూడా చేసుకోవచ్చు. అలాగే ఓపెన్ కిచెన్. అక్క వాళ్ళ ఇల్లు వచ్చేసి డూప్లెక్స్ అండి.
అండ్
డూప్లెక్స్ ఇల్లు కాబట్టి అండ్ కింది వైపున 2 డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇలా ఓపెన్ కిచెన్ అండ్ అన్నీ సెట్ చేపించేశారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఓవెన్ అండ్ మైక్రోవేవ్, అలాగే ఫ్రిడ్జ్ కూడా అండ్ వాష్ ఏరియా కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, ఎక్కడైనా సరే వాష్ చేయాలంటే గిన్నెలు బయటికి తీసుకెళ్ళి బయట పెడితే అప్పుడు ఎవరైనా పనోళ్ళు ఉంటే వచ్చి క్లీన్ చేసి అలా వెళ్తూ ఉంటారు కదా. వీళ్ళు చూడండి, ఇక్కడ లోపల ఒక రూమే ఇచ్చేసారు చిన్నగా, వాష్ ఏరియాకు సపరేట్గా ఇట్లా రూమ్ ఇచ్చేసారు. ఇంకా గిన్నెలు పట్టుకొని అట్లా బయటికి వెళ్ళడం అలాంటిది ఏది ఉండకుండా లోపలే సెట్ చేపించేశారు అన్నట్టు. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ చెప్తున్నాను కదా, ఇంట్లో అన్ని చోట్ల నాకు ప్రత్యేకంగా అంటే కొంచెం డిఫరెంట్ ఇప్పుడు ఉన్న జనరేషన్కి తగ్గట్టు అనిపించింది నాకైతే. అండ్ ఇంకా ముందు ముందు కూడా బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి అనిపించింది. కబోర్డ్స్ కూడా మొత్తం కంప్లీట్. అలాగేనండి కబోర్డ్స్ కలర్స్ ఇవి అవి చాలా బాగుండే, అంటే లైట్ కలర్ తీసుకున్నారు, టీమ్ లాగా అట్లా తీసుకున్నారు అన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, స్టవ్ కూడా అట్లా లోపల ఫిక్స్ చేపించారు. ఇక్కడ ఓపెన్ కిచెన్కి ఇట్లా ఒక టేబుల్ పెట్టి చేశారు అన్నట్టు. అండ్ లోపల నుంచి మెట్లు ఉండే. అండ్ ఇక్కడ ఈ ఇంటికి చూస్తే ఎక్కడ ఇట్లా మనకు విండోస్కి ఇట్లా సలాకలు వస్తాయి చూడండి, అవి అయితే ఈ ఇంటికి అసలు ఒక్కటి కూడా లేదు తెలుసా. అండ్ మొత్తం బుల్లెట్ ప్రూఫ్ గ్లాసెస్, అలాగేనండి మొత్తం మనకు ఏమంటారు దాన్ని అంటే కొంచెం డిజైన్గా ఉండే అవి ఉన్నా కూడా ఇక్కడ చూడండి విండోస్ ఉన్నా కూడా వీటికేమో ఎక్కడ ఇట్లా మన సలాకతోనే వస్తాయి చూడండి. ఇప్పుడు ఆల్రెడీ మా ఇంటికి కూడా ఉన్నాయి లేండి సలాక లాగానే, మాకంత ఆలోచన లేకుండే ఓకేలే మా బడ్జెట్కి ఇది ఓకే అట్లేం కాదు. కానీ ఇప్పుడు ఇక్కడ చూస్తే ఆ కొత్త మోడల్ ఉండాలనేది ఇది లేదు నాకు, ఇల్లు మట్టుకు ఉంటే చాలు అనుకున్నాను నేను అప్పుడు. అండ్ ఇప్పుడు కూడా అదే అనుకుంటున్నాను, చాలు నాకు ఇల్లు ఉన్నంత మట్టుగా చాలు అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఈ ఇంటికైతే అంటే చెప్పాను కదా, అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు యూఎస్లో ఉంటారు కదా, అలా ఆలోచన విధానం బట్టి వాళ్ళైతే ఈ ఇంటిని అంత బాగా డిజైన్ చేశారు. అలాగేనండి మెట్లకు కూడా స్టోన్స్ అంత డిఫరెంట్ ఉండే, అలాగే కింది ప్లాట్ఫామ్ కూడా స్టోన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉండే. వెనకాల గ్లాస్ కూడా కనిపిస్తుంది చూడండి, అది కూడా బుల్లెట్ ప్రూఫే. అండ్ ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు. అండ్ ఇక్కడ పైన ఫస్ట్ ఫ్లోర్లో రాగానే ఇక్కడ మెట్ల పక్క పొంటి ఇట్లా లిఫ్ట్ ఉంటుంది. ఇంకా స్టార్ట్ అయిందో లేదో తెలియదు నాకు. అండ్ ఇటు సైడ్ ఓపెన్, మన కింది పోర్షన్ అనేది ఉంది కదా, దానికి దీనికి ఓపెన్. అండ్ పైనుంచి కూడా వెంటిలేషన్, నిజంగా ఫస్ట్ వెంటిలేషన్ అయితే నిజంగా అండి ఎటు చూసిన వెళ్తురే ఎంత బాగుందో చూడండి. అండ్ ఏ మాత్రం అసలు డే అంతా అసలు ఎలాంటి లైట్స్ అవసరం లేదన్నట్టు అంత బాగుంది. ఎన్ని ఇల్లు చుట్టూ అయినా వాళ్ళ ఇంటికి అయితే అంత బాగా వెంటిలేషన్ ఉంటుంది అన్నట్టు. అండ్ ఇది వచ్చేసి హోమ్ థియేటర్, ఇంకా ఫిక్స్ చేయలేదు ఏది. అండ్ పైన బాల్కనీ కూడా చాలా బాగుంది. అండ్ బయట ప్రశాంతంగా కూర్చోవచ్చు. చుట్టూ వాతావరణం చూసారు కదా ఎంత బాగుందో. అండ్ చుట్టూ తోటలే ఉన్నాయి ఎక్కువ, అండ్ కూరగాయల తోటలు ఇవి అవి తోటలు ఉన్నాయి అన్నట్టు. ఇది మొత్తం ఇంకా ఫిక్స్ కాలేదట, ఇంకా టైం పడితే లేకనా అని చెప్పేసి చెప్పింది అక్క.
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కొంచెం పెళ్ళి కూడా ఉంది నెక్స్ట్ మళ్ళా, అందుకని చెప్పేసి ఆ హడావుడిలో ఉన్నారన్నట్టు వాళ్ళు. అండ్ ఆ కొత్త ఇంట్లోనే పాప పెళ్ళి ఇప్పుడు ఆల్రెడీ చూపించాను కదా, అక్క వాళ్ళ అమ్మాయి పెళ్ళి ఉందన్నట్టు. అందుకని చెప్పేసి ఈ మట్టుకైతే అన్నీ రెడీ చేసుకొని ఉన్నారు. అండ్ ఇది పైన వచ్చేసి ఇంకో బెడ్రూమ్, అండ్ ఇటు సైడ్ కూడా ఇంకో బెడ్, అలాగేనని పైన 2 బెడ్రూమ్లు అండ్ కింద 2 బెడ్రూమ్లు అనేది మొత్తం 4 బెడ్రూమ్లు అయితే ఉండే. అండ్ ఈ బెడ్రూమ్కి చూసారుగా ఎంత పెద్ద అంటే విండో ఇప్పించారో, ఆ విండో కొంచెం డిఫరెంట్గా ఉండే. అండ్ ఇక్కడ పైన వైపున వచ్చేసి హాల్లో ఈ విధంగా అయితే పైనుంచి లైటింగ్స్, అలాగేనండి పైన హాల్లో అయితే ఈ విధంగా అయితే అంటే వాల్కి ఇట్లా పరిగెత్తే గుర్రాల బొమ్మ అయితే, అంటే ఏమంటారు దాన్ని, స్టోనే అనుకుంటా నేనైతే అది, దాన్ని అయితే ఇట్లా ఫిక్స్ చేస్తున్నారు. అంటే పరిగెత్తే గుర్రాలు ఇంట్లో ఉంటే చాలా మంచిది అంటారు కదా, అందుకనే అనుకుంటా. అండ్ ఇక్కడ పెట్టించారు అక్క వాళ్ళు. అండ్ ఈ లైటింగ్స్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్తే పైన పెంట్ హౌస్ ఉందన్నట్టు. పెంట్ హౌస్ అంటే ఒకటి బెడ్రూము, అలాగే పైన ఇంకా హాలు అట్లా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూసారా పైన వరకు కూడా లిఫ్ట్ పెట్టించారు ఈ విధంగా అయితే. పైన కూడా చాలా బాగుందండి, చాలాసేపు కూర్చోవచ్చు ప్రశాంతంగా. చుట్టూ మళ్ళీ గ్లాసెస్ వేయించారు, ఎక్కడికక్కడ గ్లాసెస్. అండ్ ఇది వచ్చేసి బార్ కౌంటర్ చూసారు కదా, చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ విధంగా ఎప్పుడైనా ఫ్రెండ్స్తో అట్లా చిల్లు కావాలంటే ప్రశాంతంగా పైన కూర్చోవచ్చు, ఎవరికి ఏం కావాలో వాళ్ళు తాగొచ్చు, తినచ్చు. ఆ విధంగా డిజైన్ చేయించారు అన్నట్టు. మళ్ళీ పైన కూడా ఒక హోమ్ థియేటర్ ఉంది అండ్ కింద కూడా ఒకటి ఉంది అన్నట్టు. పైనకి దానికి సంబంధం లేకుండా దేని దానికే ఉంది. జెంట్స్ అంటే వాళ్ళ ఎంజాయ్ వాళ్ళు చేయొచ్చు అండ్ చిన్న చిన్న పార్టీస్ చేసుకోవచ్చు, ఫ్రెండ్స్తో చిల్ కావచ్చు అన్నట్టు అనిపించింది నాకైతే. ఫుల్ ఎంజాయ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసారా విండో, ఈ విధంగా విండోస్ అయితే ఫిట్ చేయించారు అక్క వాళ్ళు. అండ్ ఇది వచ్చేసి పైన పెంట్ హౌస్ పైన అంటే పైన వైపున ఈ విధంగా అయితే బాల్కనీ ఉందండి. మొత్తం బాల్కనీలో కూడా మొత్తం స్టోన్ వేయించారు.
అలాగేనండి పైన కూర్చొని ఈ విధంగా నేచర్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఎటు చూసిన పచ్చగా చెట్లు అండ్ అలాగే తోటలు కనిపిస్తూ ఉంటాయి అన్నట్టు హాయిగా ప్రశాంతంగా ఏమాత్రం బోర్ కొట్టకుండా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఫ్రెండ్స్తో అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, ఎటు చూసినా పచ్చగా చెట్లు. ఇంకా ఓ 2 మంత్స్ ఇటు అటు అక్క వాళ్ళు మేము అప్పుడప్పుడే ఇల్లు స్టార్ట్ చేసాము. బట్ అక్క మాదైతే ఇంట్లోకి వచ్చేసి 2 years complete అవుతుంది. అక్క వాళ్ళది లేట్ అయింది అన్నట్టు చెప్పాను కదా. ఇల్లుని చూస్తే దాదాపుగా మీకే అర్థమై ఉంటుంది. అండ్ నేను కూడా అనుకోలేదు అన్నట్టు, ఎక్కువ ఎందుకు లేట్ అవుతుందో అనుకున్నాను. బట్ ఇల్లు చూసినాక అనిపించింది ఓకే ఈ మాత్రం లేట్ అవ్వడంలో తప్పేమీ లేదు అని చెప్పేసి. చూసారు కదా ఫ్రంట్ వైపున అండ్ మొత్తం బయట వైపున అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా చాలా పని ఉందండి, ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా చాలానే పని ఉంది. అదంతా కంప్లీట్ అయ్యాక ఎప్పుడైనా వెళ్తే మాత్రం తప్పకుండా షేర్ చేసుకుంటాను మీతో కూడా. అండ్ మీకు కూడా ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఎక్కడికక్కడ ఇల్లు కట్టే వాళ్ళకైతే నాది ఒక్కటే సలహా అండి.
కొత్తగా
అండ్ ఉన్న దాంట్లోనే చిన్నగా అయినా సరే పర్వాలేదు, కానీ యూనిక్గా కనిపించాలి. అండ్ ఇప్పుడు జనరేషన్కి నచ్చేలాగా ఉండేటట్టు డిజైన్ చేయండి, చాలా బాగుంటుంది.
గృహప్రవేశానికి వెళ్ళి వచ్చినాం కదండి, ఎంత బాగుండే ఇల్లు అయితే నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అలాగే రిటర్న్ గిఫ్ట్లో మాకు 2 జాకెట్ పీస్, అలాగే 2 టవల్స్ అన్నట్టు. ఇవి 2 టవల్స్. అండ్ పసుపు కుంకుమ కింద ఇట్లా గోమాత అండ్ 2 ప్యాకెట్స్, ఒక పువ్వు అన్నట్టు ప్లాస్టిక్ది. అలాగేనండి ఇంకొకటి, ఇది బాగా నచ్చింది నాకు. చూడండి ఈ విధంగా ఒకటి గోమాత విగ్రహం చిన్నది, అది చూపిస్తాను. చాలా బాగుండే, బట్ చాలా ఇల్లు అయితే చాలా నీట్గా కట్టిర్రు అండ్ చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది చూడండి, గజ్జె కూడా వచ్చింది గోమాతకు. చిన్న దూడ చూడండి ఇక్కడ, చిన్న లేగ దూడ, అమ్మ గోమాత చిన్న లేగ దూడ చూసారు కదా, ఇది అన్నట్టు నచ్చింది కదా. Thank you అండి, thank you so much, thank you for watching, bye.
అలాగేనండి త్వరలో మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి చిన్న వీడియో అయితే తీసుకున్నాను. అండ్ చెప్పాను కదా, అండ్ యూట్యూబ్లో వచ్చినప్పటి నుంచి ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్తున్నాము అంటే, లేదంటే గృహప్రవేశానికి వెళ్తున్నాము అంటే మన చేతులు గులగుల పెడతా ఉంటాయి అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ వీడియోస్ అన్నీ అండ్ చెప్పాను కదా, అందుకనే వీడియోస్ తీయడం మరీ మరీ చెప్తున్నాను. అండ్ మీకు కూడా చూపించాలి అండ్ మన సబ్స్క్రైబర్కి ఎవరైనా యూజ్ అవుతుంది అండ్ నేను చేసే వర్క్ అండ్ నా ఫ్యామిలీ వీడియోస్ అలా షేర్ చేసుకోవడంలో నాకు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ వీడియోస్ అన్నీ. అండ్ ఇంటికి వచ్చాక ఇక సరదాగా కొన్ని పిక్స్ అయితే దిగాలి కదా, వెళ్ళేటప్పుడు ఎలాగో హడావుడి ఉంటుంది, వచ్చినాక రిలాక్స్గా ఇలా కొంచెం మేకప్ అయినా పర్వాలేదు, 2-3 పిక్స్ అయితే ఈ విధంగా దిగాను. అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో అంతా కంప్లీట్గా చూసారు కదా, ఇంకెందుకు ఆలస్యం, లైక్ కొట్టండి మరి. బాయ్.